జై శ్రీమన్నారాయణ. దివ్యజ్యోతి astrologers యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. జై శ్రీమన్నారాయణ. ఈ అక్టోబర్ నెల మిథున రాశి వారి యొక్క ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అనేది తెలుసుకుందాం. మిథున రాశిలో మృగశిర 2 పాదాలు, ఆరుద్ర 4 పాదాలు, పునర్వసు 3 పాదాలు ఉంటాయి. మిథున రాశి వారికి ఈ అక్టోబర్ నెలలో చాలా విశేషమైనటువంటి భాగ్యం ఉంది. మామూలుగా అయితే రాశిలో బృహస్పతి ఉన్నప్పుడు కొద్దిగా ఆ రాశికి కొన్ని రకాల ఇబ్బందులు ఉంటాయి. అయితే ఈ బృహస్పతి అతిచారం వల్ల ఈ సంవత్సరం అక్టోబర్ 19 నుంచి డిసెంబర్ 5వ తారీఖు వరకు కర్కాటకంలోకి వెళ్తున్నాడు. కాబట్టి ఈ మిథున రాశి వారికి రాబోయే అక్టోబర్ 19 నుంచి డిసెంబర్ 5 వరకు ఉండేటువంటి సమయం చాలా అనుకూలంగా ఉంటుంది. ఎందుకంటే మిథున రాశికి ద్వితీయ స్థానం కర్కాటకం కాబట్టి, కర్కాటకంలో బృహస్పతి ఉంటాడు కాబట్టి ఆ యొక్క సమయం వీళ్ళకి చాలా కీలకమైనటువంటి, చాలా సానుకూలమైనటువంటి సమయంగా మనం పరిగణించవచ్చు. అందువల్ల కొత్త పనులు, కొత్త కార్యాలు ఎవరైనా చేపట్టి చేయాలనుకునేవారు తప్పనిసరిగా ఈ సమయాన్ని, అంటే అక్టోబర్ 19 నుంచి డిసెంబర్ 5 వరకు ఉండేటువంటి సమయాన్ని అందరూ కూడా చక్కగా ఉపయోగించుకుంటారని మీకు ముందుగా తెలియచేస్తున్నాను. అది గోచారంలో ఉండేటువంటి విశేషమైనటువంటి మంచి అవకాశం మీ అందరికీ కూడా. ఇంకా మిథున రాశి వారు మిగిలిన సమయాన్ని ఎలా ఉండాలి, ఏం చేయాలి అనే దాని మీద మిగిలిన రాశులన్నింటినీ కూడా గోచార ప్రకారంగా తీసుకొని చూసినట్లయితే మిథున రాశి వారికి ఈ నెలంతా కూడా చాలా అనుకూలంగా ఉంటుంది, బాగుంటుంది. అయితే ప్రధానంగా మిథున రాశి వారు మానసికమైనటువంటి కొన్ని కొన్ని కుటుంబ కలహాల వల్ల మానసికమైన సమస్యల్ని ఎదుర్కొని చాలా ఆందోళనకరంగా జీవిస్తూ ఉంటారు. కాబట్టి మీరు ఈ నెలలో ఎలాంటి మానసిక ఆందోళనకి సంబంధించిన వ్యవహారాలు ఉన్నప్పటికీ కూడా చాలా స్థిమితంగా, స్థితప్రజ్ఞతోటి భగవంతుని మీద పూర్తి విశ్వాసంతో శరణాగతి చేసినట్లయితే మీకు అవన్నీ కూడా మీకు పైన వచ్చి వెళ్ళిపోయినటువంటి మబ్బులలాగా అవన్నీ కూడా మీకు తొలగిపోతాయి అని ప్రత్యేకంగా తెలియచేయడం అవుతోంది. మిథున రాశి వారు అన్ని విధాలా కూడా భగవంతుణ్ణి, ఎవరి ఇష్టదైవం ఎవరుంటే ఆ దేవతని ఈ నెలంతా కూడా మీరు విశేషంగా పూజలు చేసుకొని, ఈ మిథున రాశి వారు కూడా విశేషంగా గోసేవ చేసుకోవడం చాలా మంచిది. వీలైతే గోసేవ అంటే దీనికి మిథున రాశి వారు ప్రత్యేకంగా గోశాలకు వెళ్ళి గోవుల దగ్గర శుభ్రం చేసేటువంటి పని, అలాగే గోవులని కడగడం, గోశాల శుభ్రం చేయడం, గోవుకి గడ్డి తినిపించడం, ఇలాంటి పనులు కనుక మీరు చేస్తే ఎట్టి పరిస్థితుల్లో కూడా మీకు ప్రతికూలమైనటువంటి వ్యవహారాలు మీ జోలికి రాకుండా ఉంటాయి. మానసిక ఆందోళన తొలగిపోతాయి. అలాగే అక్టోబర్ 19 వరకు చాలా జాగ్రత్తగా ఉంటేనే అక్టోబర్ 19 తర్వాత బృహస్పతి మీకు అతిచారంలో ముందుకు వెళ్తాడు. ఆ తర్వాత మీకు మనశ్శాంతి ఆటోమేటిక్గా వస్తుంది. అంటే అక్టోబర్ 19 వరకు మీరు గోసేవని చాలా విశేషంగా చేసుకోవాల్సి ఉంటుంది. గోసేవ చేసుకోవడం ద్వారా మానసిక ఆనందంతో పాటు ఆరోగ్యకరమైనటువంటి, అంటే మీకు ఉండేటువంటి అనారోగ్యాలన్నీ తొలగిపోయి, అలాగే ప్రత్యేకంగా ఈ ఉద్యోగ వ్యాపారాలలో ఉండేవాళ్ళు మీకు పైనుంచి ఒత్తిళ్ళు అనేక రకాలుగా వస్తున్నప్పటికీ కూడా మీరు ఏదో సమయంలో ఒక గంట సేపు గోసేవ చేసుకోవడం ద్వారా ఆ ఒత్తిళ్ళన్నీ కూడా మీకు మబ్బుల్లా తొలగిపోతాయి. అందువల్ల ఈ అక్టోబర్ నెలలో మీ మీ ఇష్టదైవతారాధన చేసుకుంటూ, ప్రత్యేకంగా గోసేవను చేసుకుంటూ ఈ వచ్చేటువంటి ఆ 19 నుంచి అక్టోబర్ 19 నుంచి డిసెంబర్ 5 వరకు ఉండేటువంటి సమయంలో మీ యొక్క మార్పులు చేర్పులు బాగా ఉండడమే కాకుండా మీరు తీసుకునే నిర్ణయాలన్నీ కూడా మీకు పైచేయి అవుతూ మీకు అన్నీ కూడా సానుకూలంగా ఉంటాయి అని ఈ మిథున రాశి వారికి తెలియచేసుకుంటున్నాను. జై శ్రీమన్నారాయణ.